ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో వరుస విజయాలతో జోరు మీదున్న టీమిండియా మరో ఆసక్తికర పోరుకి సిద్ధమైంది. హ్యాట్రిక్ విజయాలతో గ్రూప్ ఏలో టాపర్గా నిలిచిన టీమిండియా మంగళవారం దుబాయ్ వేదికగా జరిగే తొలి సెమీఫైనల్లో ఆస్ట్రేలియాతో అమీతుమీ తేల్చుకోనుంది. వన్డే ప్రపంచకప్ రెండు వేల ఇరవై మూడు ఫైనల్ అనంతరం వన్డే ఫార్మాట్లో భారత్, ఆస్ట్రేలియా తొలిసారి తలపడుతున్నాయి. దాంతో ఈ మ్యాచ్పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ మ్యాచ్లోనూ గెలిచి వన్డే ప్రపంచకప్ రెండు వేల ఇరవై మూడు ఓటమికి బదులు తీర్చుకోవాలని టీమిండియా భావిస్తోంది. మరోవైపు గ్రూప్ బిలో ఒకే ఒక మ్యాచ్ గెలిచిన ఆసీస్ వర్షం సాయంతో సెమీఫైనల్ బెర్తును దక్కించుకుంది. ఇంగ్లాండ్పై సంచలన విజయాన్ని అందుకున్న ఆసీస్ ఆఫ్ఘనిస్తాన్, సౌత్ ఆఫ్రికాతో జరగాల్సిన మ్యాచ్లు వర్షంతో రద్దయ్యాయి. దాంతో సరైన మ్యాచ్ ప్రాక్టీస్ లేకుండానే ఆసీస్ సెమీఫైనల్లో టీమిండియాను ఢీకొంటోంది. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్లో టీమిండియా పటిష్టంగా ఉంది. ముఖ్యంగా స్పిన్కి అనుకూలంగా ఉన్న దుబాయ్ వికెట్పై నలుగురు స్పిన్నర్లతో ప్రత్యర్థుల పతనాన్ని శాసిస్తోంది. Rohit శర్మ, విరాట్ కోహ్లీ, శుభమన్ గిల్, శ్రేయస్ అయ్యర్ సూపర్ ఫామ్లో ఉన్నారు. టీమిండియా టాప్ ఫోర్ బ్యాటర్లు ఇద్దరిలో రాణించినా కూడా ఆసీస్ను భారత్ మట్టి కరిపిస్తుంది. ఇక నలుగురు స్పిన్నర్లు, ఇద్దరు పేసర్లతోనే ఆడాలని టీమిండియా భావించింది. అయితే న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో మహమ్మద్ Shami కి గాయమైంది. బ్యాటింగ్ సమయంలో పరుగు తీస్తుండగా మిచెల్ శాంట్నర్ వేసిన త్రో అతని భుజానికి బలంగా తాకింది. దాంతో నొప్పితో విలవిలలాడిన Shami నాలుగు ఓవర్లు మాత్రమే బౌలింగ్ చేశాడు. ఫిట్గా లేకుంటే అతని స్థానంలో హర్షిత్ రాణా లేదా అర్షదీప్ సింగ్ని ఆడించే ఛాన్స్ ఉంది. బ్యాటింగ్, స్పిన్ విభాగంలో ఎలాంటి మార్పులు జరిగే అవకాశం లేదు. న్యూజిలాండ్తో మ్యాచ్లో ఐదు వికెట్లు తీసి ఘనత అందుకున్న మిస్టరీ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తిని కొనసాగించబోతున్నారు. ఎక్స్ట్రా పేసర్ కావాలనుకుంటే మాత్రం కుల్దీప్ యాదవ్పై వేటు పడనుంది. బ్యాటింగ్ విభాగంలో Rohit, గిల్ ఓపెనింగ్ చేయనుండగా కోహ్లీ, అయ్యర్, రాహుల్, అక్షర్ పటేల్ మిడిల్ ఆర్డర్లో ఆడనున్నారు. జడేజా, హార్దిక్ పాండ్యా ఫినిషర్ రోల్ పోషించనున్నారు. ఇక టీమిండియాతో పోల్చుకుంటే ఆస్ట్రేలియా బలహీనంగా కనిపిస్తోంది. జట్టుకు సీనియర్ ఆటగాళ్లు అయిన Pat Cummins, Hazlewood, Mitchell Starc, Marcus Stoinis అందుబాటులో లేరు.